అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక వారికైతే గుడ్ న్యూస్, రేషన్ పంపిణీపై ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి రేషన్ పంపిణీకి సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో రేషన్ పంపిణీపై ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రేషన్ పంపిణీ విధానంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన విధానాన్ని రద్దు చేసిన విషయం తెలిసిందే. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో రేషన్ షాపుల్లో సరుకుల పంపిణీ జరుగుతుంది. ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ షాపుల్లోనే సరుకులు పంపిణీ చేస్తున్నారు. దివ్యాంగులు, వృద్ధులకు మాత్రం ఇంటికే పంపిణీ చేస్తున్నారు. ఇక రేషన్ బియ్యం వద్దనుకున్న వారికి వాటికి సరిపడా కందిపప్పు, మంచి నూనె, ఇతర నిత్యావసర సరుకులు ఇవ్వాలని ప్రభుత్వం ఇటీవలే ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలో తాజాగా వృద్ధులు, దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రేషన్ సరుకుల పంపిణీలో వృద్ధులు, దివ్యాంగులకు 5 రోజుల ముందుగానే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి నెల 1వ తేదీ నుంచి 5 వరకు ఇచ్చే రేషన్ వారికి ముందు నెలలో 26 నుంచి 30 తేదీలలో ఇవ్వాలన్నారు. ఈ నేపథ్యంలో జూలై నెల రేషన్ను ఈ నెల జూన్ 26 నుంచి ఇంటికి అందించేందుకు అధికారులు విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. వాహనాల ద్వారా పంపిణీ రద్దు చేసి డీలర్ల ద్వారా పంపిణీ చేస్తుండగా 13.14 లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులకు ఇళ్ల వద్దే ఇచ్చారు. అటు సన్నబియ్యం పండించేలా రైతులను ప్రోత్సహించాలని రైసు మిల్లర్లకు మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు.